హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను, చాలా బాగున్నాను. మీరందరూ బాగుంటారని, బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు ఒక చిన్న విషయం అండి. పూలు ఇప్పుడు మనం మాల కడతాం కదండి. మాల కట్టినప్పుడు మల్లెపూల మాల అయితే మల్లెపూల మాల అంటాం, బంతి పూలు అయితే బంతి పూల మాల అంటాం, మళ్ళీ వచ్చి చామంతి పూలు అయితే చామంతి పూల మాల అంటాం, రోజా పూలు అనుకోండి రోజా పూల మాల అంటాం. కానీ అన్నీ కలిపి కట్టినప్పుడు ఆ మాలను ఏమంటామండి? కదంబం అంటాం, కదంబ మాల అంటాం. ఎందుకంటే అన్ని పూలు కలయికతో కట్టిన మాల కాబట్టి. అలాగే కూరల్లో కూడా కదంబం పులుసు అనేది ఉందండి. ఇది చాలా ప్రాచీనమైన వంట, ఇప్పుడు కూడా చేస్తున్నాము. కానీ నా స్టైల్లో నేను చేశానండి ఈరోజు. మా ఇంట్లో ఈరోజు కదంబం పులుసు, మళ్ళీ వచ్చి సామెలతోటి ముద్దపప్పు అన్నం అండి. ఈ రెండు కూడా మీకు ఈరోజు నేను చూపిస్తాను. ఆల్రెడీ సామెలు అన్నం నేను షార్ట్స్లో పెట్టున్నాను చూడండి, కానీ కొన్ని క్లిప్స్ దీనిలో కూడా యాడ్ చేశాను. ఈ రెండు మీరు చూడండి. మీకు కన్నా నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా పోయి మనం చూసేద్దామా? ముందుగా మనకు కావాల్సిన కూరగాయలు చూడండి. నేనైతే ఒక గెనసగడ్డ తీసుకున్నాను, ఒక కప్పు టమోటా ముక్కలు, ఒక హాఫ్ కప్పు ఎర్రగడ్డ ముక్కలు, ఒక ఐదారు పచ్చిమిరపకాయలు. పచ్చిమిరపకాయలు ఎక్కువ వేస్తానండి నేను, ఎండుకారం వాడను. వంకాయలు, మునక్కాయ ముక్కలు, మామిడికాయ ముక్కలు ఇంతవరకు తీసుకున్నానండి. ఇప్పుడు వీటిని అన్నిటినీ నేను డైరెక్ట్గా పులుసులో వేయనండి. చూడండి, టమోటా ముక్కలు, ఎర్రగడ్డ ముక్కలు అండ్ పచ్చిమిరపకాయలు ఇవన్నీ కూడా మిక్సీకి వేసి పేస్ట్ చేసేస్తానండి. పల్పీగా చేసేస్తాను. పల్పీగా చేసినందువల్ల పులుసులోకి జ్యూస్ బాగా వస్తుంది, టేస్టీగా ఉంటుంది. ముక్కలు ముక్కలు పులుసు అంతా ముక్కలు తగులుతూ ఉండకుండా బాగుంటుందండి. ఇలా ఈ తర్వాత ఇది పేస్ట్ అయిపోయిన తర్వాత దాంట్లో మామిడికాయ ముక్కలు కూడా సగం కలుపుతానండి. ఈ మామిడికాయ ముక్కల్ని మనం పేస్ట్ చేసుకోవడం వల్ల ఎలా ఏమవుతుందంటే కూరకి పులుసు బాగా పడుతుందండి. ముక్కల కంటే కూడా గుజ్జుతోటి పులుసు నీట్గా పడుతుందనమాట. అందుకని మామిడికాయ ముక్కలను కూడా నేను పేస్ట్ చేసేస్తాను కలిపి. ఇప్పుడు చూడండి, మెత్తగా చేసేసుకున్నాను కదా. ఇప్పుడు ఒక గిన్నెలో స్టవ్ మీద పెట్టుకొని ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేస్తాను. ఆయిల్ కాదండి, ఆవు నెయ్యి వాడతాను నేను. ఆవు నెయ్యి వేస్తానండి. రెండు స్పూన్లు ఎందుకు వేసానంటే ఇది ఐదుగురు క్వాంటిటీ అండి. మా పనమ్మాయితో కలిపి ఐదుగురు క్వాంటిటీ ఇది. అందుకోసం అని చెప్పి కొద్దిగా ఎక్కువ చేస్తాను కాబట్టి ఐదుగురి మీద రెండు స్పూన్లు వేసానండి. అదే ఒకదానికైతే హాఫ్ స్పూన్ చాలండి, అంతేకంటే ఎక్కువ వాడబలేదు. నెయ్యి ఎక్కువ కూడా వాడకూడదండి, కానీ నెయ్యి నూనె కంటే చాలా బెటర్ అని నేను అదే వాడతాను. ఇప్పుడు నెయ్యి కాగిపోయింది. తర్వాత యాజ్ యూజువల్గా చూడండి, ఎండుమిరపకాయ, ఆవాలు, జీలకర్ర వేసి పోపులో కొద్దిగా వేగనిచ్చి ఆ తర్వాత కొద్దిగా ఇంగు కూడా యాడ్ చేయాలి. ఇంగు అన్నిట్లో వేసుకోవచ్చండి, చాలా మంచి వాసన, కూర చాలా రుచిగా ఉంటుంది ఇంగువ వల్ల.
ఆ తర్వాత పేస్ట్ చేసి పెట్టుకున్నటువంటి ఈ టమోటా జ్యూస్ని వేసేయాలండి. దాంట్లో వేసి ఒక రెండు నిమిషాలు మగ్గనివ్వాలి. నీట్గా మగ్గనిచ్చేసి ఆ నూనెలో ఆ తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ముక్కలన్నింటినీ వేసేయాలి దీంట్లో. మా నేనైతే మామిడికాయ ముక్కలు, మళ్ళీ వచ్చి ఉప్పు వేయాలండి, మర్చిపోయినా ఉప్పు వేయాలి. తర్వాత వచ్చి పసుపు వేయాలి, అంతే. కారం పొడి నేను వేయనండి. కారం పొడి వల్ల ఆ కలర్ కూడా నాకు నచ్చదండి ఎందుకో కొన్నిట్లో తప్ప. అందుకని నేను కారం మిరప్పొడి మాత్రం వాడను. ఇదిగోండి కరేపాకు ఇప్పుడు వేసాను నేను. నేను తిరగమాతలో కరేపాకు వేయనండి, అది మాడిపోతుందండి. అదే కూరలో వేసామనుకోండి ఉడుకుతున్నంతసేపు మంచి సువాసన ఉంటుంది. ఎప్పుడైనా కరేపాకు కూరలోనే వేసుకోవాలండి, ఉడికేటప్పుడే వేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. ఇదిగోండి తర్వాత నేను కట్ చేసి పెట్టుకున్న ముక్కలన్నీ వేసేస్తున్నాను. వంకాయలు, మునక్కాయలు, గెనుసుగడ్డలు, కొన్ని మామిడికాయ ముక్కలు ఇవన్నీ కలిపేసానండి. ఇవే వేయాలని రూల్ ఏం లేదు దీంట్లో, ఏ కూరగాయైనా వేసుకోవచ్చండి. బెండకాయ వేయచ్చు, దొండకాయ వేయచ్చు, సొరకాయ కూడా వేసుకుంటారండి. కానీ కూరల్లో రాజులు ఈ రెండండి, ఎందుకంటే వంకాయ, మునక్కాయ అలా, అందుకని ఇలాంటివి నేను ఇష్టపడతాను. అంతేగాని ఇంకేం వేయకూడదని కాదు, ప్రతి కూరగాయ వేసుకోవచ్చు ఈ పులుసులోను. రకరకాల కూరలు కలిపి చేసుకుంటే చాలా బాగుంటుందండి ఈ పులుసు. అంతేనండి. ఒక రెండు గ్లాసులు నీళ్లు పోసేసి మూత పెట్టేసేయాలండి కాసేపు. ఆ తర్వాత ఏం చేశానంటే చూడండి కాస్త ఉడికింది కదండి, కాస్త ఉడికింది. కానీ దీన్ని హై ఫ్లేమ్లో, ఏ కూరలు కూడా హై ఫ్లేమ్లో ఉడికించొద్దండి, వాటి రుచే పోతుంది. మీడియం ఫ్లేమ్ అంతే, లో ఫ్లేమ్ పెట్టేసి ఉడికించుకోవడం. మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోండి. మరి లో ఫ్లేమ్లో అయితే కూడా చాలా లేట్ అవుతుంది కాబట్టి మీడియం ఫ్లేమ్. అది ఉడుకుతుందండి. ఇప్పుడు చూడండి, నేను ఒక గ్లాస్ సామెలు రాత్రి నానబెట్టుకున్నానండి. ఎందుకంటే ఈరోజు సామెలతోటి ముద్దపప్పు అన్నం చెయ్యాలా అని డిసైడ్ అయిపోయాను. ఒక మేము ఎప్పుడైనా ముద్దపప్పు అన్నం చేయాలంటే అలాగే చేస్తామండి. సామెలు కందిపప్పు కలిపి కుక్కర్లో పెట్టేశానండి. ఇప్పుడు చూడండి, పులుసుకు కావాల్సినటువంటి ముఖ్యమైనటువంటి ముఖ్యమైన ఇంగ్రీడియంట్ అండి ఇది. ఏంటంటే పులుసు పొడి. దీన్ని పులుసు పొడి అంటాం మేము. ఈ పొడిని పులుసుల్లో వేసుకోవడానికని ప్రత్యేకంగా మేము ఇంట్లో తయారు చేసుకుంటామండి. బయటైతే కొనమండి సాంబార్ పౌడర్లు, రసం పౌడర్లు, ఇవి ఇలాంటివన్నీ మేము ఏం కొనము. అన్ని పొళ్ళు మేము ఇంట్లోనే చేస్తాము. మోరెవర్ మాకు ఇంట్లో అదొక చిన్న బిజినెస్ కూడా ఉందండి. మా సిస్టర్స్ మేము కలిసి చిన్న బిజినెస్ లాగా దాన్ని చేస్తాము. ఎవరికన్నా కావాలన్నా మేము చేసిస్తూ ఉంటాం అన్నమాట. సో ఫ్రెష్ ఇంగ్రీడియంట్స్ తోటి ఇంట్లో ఫ్రెష్గా తయారు చేసుకుంటాం మేము ఇది. బయట ఫుడ్ని అయితే ప్రిఫర్ చేయమండి. చూడండి, ఈ పొడిని కొద్దిగా వాటర్లో కలిపి, అంటే డైరెక్ట్గా వేసినప్పుడు ఏంటంటే వేడి మీద గడ్డగట్టిపోతుంది. అందుకోసమని ఈ పొడిని కొద్దిగా వాటర్లో మిక్స్ చేసుకొని చూడండి పులుసు పులుసులో యాడ్ చేసేసాం. ఈ పొడి వేసిన తర్వాత ఉడుకుతూ ఉంటే కమ్మటి వాసన ఇల్లంతా వస్తూ ఉంటుందండి, అంత బాగుంటుంది అది. సో ఆ పులుసు పొడి వేసిన తర్వాత కాసేపు మూత పెట్టేస్తే చక్కగా ఉడికిపోయిందండి. చూడండి పులుసు ఎంత మంచి కలర్ ఉందో. ఇప్పుడు దీంట్లో మనం కొత్తిమీర కొత్తిమీర కూడా పాలు కూడా నేను చాలా ఎక్కువగానే వేస్తానండి.
సన్నగా కట్ చేసి కడిగి శుభ్రంగా సన్నగా కట్ చేసుకొని దానిలో కలిపేసుకోవడం అంతే, అయిపోయింది పులిహోర పులు కదంబం పులుసు ఇది అయిపోయిందండి. ఇది సంకట్లో బాగుంటుంది, అన్నంలో బాగుంటుంది, దేనిలో తిన్నా బాగుంటుందండి ఇది. అందుకని ఈ పులుసుని మేము ఇలా చేసుకుంటామన్నమాట. సో ఈ పులుసు అయిపోయింది. ఇది మీకు నచ్చితే ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. తర్వాత చూడండి, కుక్కర్లో కందిపప్పు కందిపప్పు సామెలు కలిపి పెట్టాను కదండి. ఒకటికి మూడు నీళ్లు పోసి రెండు వేసుకున్న కందిపప్పు బియ్యం కలిపి రెండు కాబట్టి నేను ఆరు నీళ్లు పోసానండి. ఆరున్నర కూడా పోసాను, ఏం కాదు, చాలా బాగుంటుంది. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇది చిన్నపిల్లలకు కూడా పెట్టొచ్చండి, చక్కగా గుటకలేస్తూ తినేస్తారు కొద్దిగా నెయ్యి కలిపేస్తే. మంచి ఆరోగ్యం కూడా పిల్లలకు కూడా ఈజీగా డైజెస్ట్ అవుతుందండి, ఏం కాదు. అంటే మరీ చిన్నపిల్లలు కాదు, వన్ ఇయర్ పిల్లలకి పెట్టొచ్చు ఇది. నెక్స్ట్ దీంట్లోకి ఒక రెండు స్పూన్లు నెయ్యి వేసుకున్నాను. నేను నెయ్యిని మీరు గమనించండి, మీరు అంత వాడుతున్నారు అంటారేమో, ఇది ఐదు మంది మీదండి, ఒక మనిషికి హాఫ్ స్పూన్ లెక్కలో వాడతాను నేను ఏదైనా కూడా. రెండు స్పూన్లు నెయ్యి వేసుకున్నాను. దాన్ని కాగనిచ్చి యాజ్ యూజువల్గా తిరగమాత గింజలండి, ఆవాలు, జీలకర్ర, కొద్దిగా ఇంగువ అండ్ కరివేపాకు వేసేసి దాన్ని శుభ్రంగా వేగనిచ్చి అన్నంలో కలిపేయడమేనండి. ఈ అన్నంతో ఈ పా ఈ పులుసు చేసుకొని తింటుంటే నిజంగా చాలా బాగుంటుందండి. కొద్దిగా టైం ఉండి వేడిగా తినగలిగితే ఇంకా సూపర్గా ఉంటుంది. అందుకే మేము హాలిడేస్లో ఎక్కువ చేసుకుంటుంటాం ఇలాంటివి. మా చిన్నప్పుడైతే మా అమ్మకి మేము నలుగురు సంతానం అండి. ఈ పులుసు చేసినప్పుడు రకరకాల ముక్కలు వేసి చేసేది ఆమె, ఏగలేక ఒకటే కూరతో అయిపోతుందని ఆ ముక్కలకు మేము నలుగురం తన్నుకునేవాళ్ళండి. దానికి రెండు ముక్కలు వేసావు, దానికి నాలుగు వేసావు, నాకు రెండే వేసావు, నాకు మూడే వేసావు, అట్లా కొట్టుకునేవాళ్ళం అన్నమాట. అందుకని మా అమ్మ ముక్కలన్నీ కలిపి ఒక కేజీ పైన వేసేది, ఎందుకంటే నలుగురు ఉన్నాం కదండి తినాలా అని చెప్పేసి. అది పెద్ద కుటుంబం అండి మాది. సో అలా అన్నమాట, అంత బాగా ఉంటుంది ఇది. తర్వాత చూడండి కరివేపాకు అదంతా వేసి తర్వాత ఆ తిరగమాతని పప్పన్నంలో కలిపేసుకోవడమే. శుభ్రంగా దాన్ని కలిపేసి చూడండి ఇలా చేసేసుకొని ఒక హాట్ బాక్స్కి తీసేసుకుంటే మనకి కాసేపు ఆగి తిన్నా మధ్యాహ్నం తిన్నా కొద్దిగా వేడిగా ఉంటుందండి. అప్పటికప్పుడు తినేవాళ్ళైతే తినేయవచ్చు. చూడండి ఎంత టేస్ట్గా ఈ కాంబినేషన్, ఈ పులుసు, ఈ పప్పు మీరు కూడా చెయ్యండి. మీకు నచ్చితే లైక్ చేయండి.
హాయ్ అండి, ఎలా ఉంది పులుసు? చాలా బాగుందా? నా స్టైల్ అంతేనండి, నేను అలాగే చేస్తాను. నాకు చాలా ఇష్టం కూడా అలా చేసుకోవాలంటే. మీకు నచ్చితే మీరు కూడా ఒకసారి చేసి చూడండి. మీకు రాదని కాదు, కానీ నేను కొంత మార్పులతో అలా చేస్తూ ఉంటాను. మీకు కానీ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. నవ్వుకోకండి ఇలాంటి కూర చేశానని, అందరూ చేస్తారు కానీ నేను కూడా డిఫరెంట్గా చేశాను, అంతే తేడా. బాయ్ అండి.